నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు పార్లమెంట్ పరిశీలకులు జంకె వెంకటరెడ్డి, మహిళా విభాగం రాష్ట్ర working president Kakani Poojitha, M L C Parvathareddy Chandrasekhar Reddy party నేతలతో కలిసి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ వర్ధంతిని పురస్కరించుకుని కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. నాయకులు, కార్యకర్తలతో కలిసి కాకాని పూజిత రక్తదానం చేశారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని కాకాని అభినందించారు. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజలకు అందించిన సుపరిపాలనను, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలను నేతలు గుర్తు చేసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజలకి దూరమై పదహారు ఏళ్లైనా నేటికి ఆయన చేసిన సేవల్ని స్మరించుకోవడం గొప్ప విషయమన్నారు. తండ్రికి తగ్గ తనయుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల హృదయాలను గెలుచుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విచక్రమే త్రేధా నిదదే పదం సమోఢమస్య పాగుం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అధాభ్యః తతో ధర్మాణి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వర్యులకి ఘన నివాళులు. ఆయన మన అందరిలో కలిసి ఉన్నట్లు ఆయన ఆత్మకు శాంతి కలగాలని అల్లాహ్తో దేవునితో ప్రార్థిస్తున్నాము. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ లా తాఖుదు సీనతు.
ప్రజలను ప్రేమించినటువంటి వ్యక్తి, మరి ప్రజల ఎడల ఎంతో మమకారం చూపి మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఉన్నంతకాలము ప్రజలకు సహాయం చేస్తూ ముందుకు నడిచినటువంటి వ్యక్తి. అలాంటి శ్రేష్టమైనటువంటి నీతిమంతుని జ్ఞాపకం చేసుకో. మరలా మీ దాసుని బలపరిచి.
وما في الأرض وما في الأرض من ذا الذي حفظهما وهو العلي العظيم. اللهم مولانا محمد.
అందరితో అందరు కార్యకర్తలతో పాటే పూజితమ్మ కూడా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసి పేదలకు ప్రయోజనకరమయ్యేటటువంటి ఈ కార్యం చేసిన దానికి ఆ తల్లిని అభినందిస్తూ వారికి పార్టీ తరఫున మెడికల్ దీని తరఫున కూడా సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించి సర్వమత ప్రార్థనలు నిర్వహించి రక్తదాన శిబిరాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మరుపురానటువంటి మహనీయుడిగా, మహానేతగా కీర్తించబడి ప్రతి కుటుంబం మరణించిన పదహారు సంవత్సరాలు కూడా తల్లడిల్లేటువంటి విధంగా ఆయన పరిపాలన, ఆయన వ్యక్తిత్వం, ఆయన మనస్తత్వం ఎలా సాగింది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు చూస్తే ఆయనని గుర్తుంచుకుంటూ ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం దాదాపుగా పార్టీలకు అతీతంగా కంటతడి పెట్టుకుంటూ ఆయన వర్ధంతి కార్యక్రమాలు వీధి వీధి వాడవాడ నిర్వహించేటువంటి విధంగా ప్రజలు ఆలోచన సాగిస్తున్నారంటేనే రాజశేఖర రెడ్డి గారు ఎంత కీర్తించబడుతున్నాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అదే విలువలు, అదే విశ్వసనీయత కట్టు కట్టుబడి అధికారాన్ని కోల్పోవడానికైనా సరే సిద్ధపడినటువంటి వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా గర్వంగా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, కార్యకర్త చెప్పగలిగేటువంటి సందర్భం. అభివృద్ధి, సంక్షేమం ఆంధ్ర రాష్ట్రంలో పరుగులు తీయించినటువంటి నేపథ్యంలో ఈరోజు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి రామారావుని వెన్నుపోటు పొడిచి ముప్పై సంవత్సరాలు పూర్తయింది అని చెప్పి చెప్పి ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి హీనమైనటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇదిగో ఈ రాష్ట్రానికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చెప్పినటువంటి మాట ప్రకారం నిలబెట్టుకోగలిగాడు అని చెప్పి చెప్పి గర్వంగా చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరలా తిరిగి ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి అనేటువంటి లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు. అటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి చెప్పి కోరుకుంటూ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, మా అందరికీ సీనియర్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు, పార్లమెంటు నెల్లూరు పార్లమెంటు పరిశీలకులు జంకే వెంకటరెడ్డి గారికి, సోదరి నెల్లూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారికి, శాసన మండలి సభ్యులు సోదరులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, మాజీ కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు నెల్లూరు రూరల్ నియోజకవర్గ Y S R Congress party incharge Anam Vijay Kumar Reddy గారికి, అనేక మంది ప్రముఖులు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరికీ రాజశేఖర రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పదహారవ వర్ధంతి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించటకు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి జిల్లా అధ్యక్షులు అన్న గోవర్ధన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న, విజయరామరెడ్డి అన్న, అరుణమ్మ, రమ్మ పూజితమ్మ, ఇక్కడికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు చూస్తున్నాం రాజన్న ఎలా చేశాడు, ప్రతి హృదయంలో నిలిచిన వ్యక్తి మహనీయుడు. ఆయన పరిపాలనలో ప్రతి ఒక్కరూ కూడా సంక్షేమ అభివృద్ధి తీసుకొని బహుశా జాతీయ స్థాయిలోనే ఒక మంచి ముఖ్యమంత్రి, మంచి ప్రభుత్వం అనేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి టైంలో అందరూ కూడా అన్నారు. మరి అన్నీ కూడా ఆయన పెట్టిన నాలుగు సంక్షేమ పథకాలైనా కూడా ప్రజల హృదయాలు నిలిచిపోయి ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా జగనన్న కూడా ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి సంక్షేమ పథకాలు బహుశా జాతీయ స్థాయిలో ఆయన కూడా తండ్రిని మించి తనయుడుగా మా నాన్నగారు ఒక అడుగేస్తే నేను పది అడుగులు వేస్తానని చెప్పి సంక్షేమ పథకాలన్నీ కూడా చేసి ఈరోజు ఆయన కూడా జన హృదయుడుగా నిలబడ్డాడు. మరి ఈరోజు మనం చూస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ ఆ రోజు జననేత జగన్ ఎలా చేశాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తే నక్కకు నాకలోకానికి ఉన్న తారతమ్యం ఉంది. ఈరోజు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సూపర్ సిక్స్ అని ఈరోజు ఎంత ఎంతమందికి ఎన్ని ఇచ్చాడు, ఎన్ని కార్యక్రమాలు అమలు చేశారని ఒక్కసారి మనం ఆలోచిస్తూ జీరో అని చెప్పవచ్చు.
ఏది ఏమైనా మన వైఎస్ఆర్ గారి యొక్క నేతృత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక బ్రహ్మాండమైన పరిపాలనా సవ్య సవ్యులుగా ఉండి ఆయన యొక్క కాలములో నేను ఏ పథకం వచ్చినా కూడా వైఎస్ఆర్ గారు ఇచ్చారు. మా కుటుంబంలో ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ, రుణమాఫీ కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఫీజు రింబర్స్మెంట్ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ఘనమైన కీర్తిని అప్పగించిన వైఎస్ఆర్ గారికి ఈరోజు పదహారవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు జిల్లాలో అందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పార్టీ ఆఫీసులో సర్వమత ప్రార్థనలు, రక్తదానం శిబిరము నిర్వహించినందుకు పార్టీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై జగన్, వైఎస్ఆర్ జోహార్.
ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని గోవర్ధన్ రెడ్డి గారి అధ్యక్షతన చక్కగా నిర్వహించుకోవడం కూడా జరిగింది. ఒక్క జిల్లా పార్టీ కార్యాలయంతో పాటు అన్ని నియోజకవర్గాలలో కూడా ఈరోజు చాలా చక్కగా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాలు కానీ అలానే సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించడం చాలా సంతోషంగా కూడా ఉంది. రాజశేఖర రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు వారిద్దరూ కూడా ఒక సంక్షేమ పథకం కానీ అభివృద్ధి పథకాలు కానీ ఏ విధంగా పది మందికి ఉపయోగపడాలా అని ఆలోచించే వ్యక్తులు. చంద్రబాబు నాయుడికి వాళ్ళకి ఉన్నటువంటి తేడా ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి కానీ ఒకటే ఆలోచిస్తారు, మనం ఏ విధంగా చేస్తే ప్రజలకు ఉపయోగపడతాం, ఏ విధంగా మనం పథకాలను ఇంప్లిమెంట్ చేసి అందరికీ ఉపయోగపడాలా అని వాళ్ళు ఆలోచిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎగ్గొట్టాలా, ఏ విధంగా మోసం చేయగలం, ఏ విధంగా మోసం చేసైనా కూడా నేను అధికారంలో పూర్తి స్థాయిలో ఉండగలగాల అని ఆలోచించే వ్యక్తిత్వం, మనస్తత్వం చంద్రబాబు నాయుడుది. సో అట్లాంటి ఇద్దరి మధ్యలో అంత వైరుధ్యం ఉంటుంది. సో అన్ని పథకాల్లో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా నేను ఈ ఒక మంచి పథకం నేను ప్రవేశపెట్టాను, ఇది ప్రజలకు ఉపయోగపడతా ఉంది, దీనివల్ల రాష్ట్రం బాగుపడతా ఉందని చెప్పుకున్న దానికి ఒక్కటి కూడా ఉండదు. అన్నీ కూడా గొంతు మీద కత్తి పెట్టి చేయించుకున్న కార్యక్రమాలే. అంతకుముందు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవన్నీ కూడా ప్రారంభించి ప్రజల మన్ననలు పొందిన తర్వాత వాటికి పేర్లు మార్చి దొంగచాటున ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. సో ఈరోజు ప్రజల్లో కూడా ఒక మార్పు వచ్చింది. తప్పకుండా ఈరోజు ఒక చీకటి రోజులను చూస్తూ ఉన్నాం. కాబట్టే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చేసినటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా ఈరోజు ఒక విలువ విలువ వచ్చింది. సో తప్పకుండా ఈరోజు అందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచన ఈరోజు ప్రతి కార్యకర్తలో కానీ ప్రతి నాయకుల్లో కానీ ఉంది. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి ఆయన ఆశయాలు ఏదైతే ఆయన పేద ప్రజల పట్ల కానీ, వ్యవసాయం పట్ల కానీ, విద్య, వైద్యం, ఉపాధి ఇవన్నీ కూడా చక్కగా ఉండాలని కోరుకున్నారో వాటన్నిటిని కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చుకొని ఆ ఆశయాలన్నింటినీ కూడా నెరవేరేలాగా తప్పకుండా ప్రతి కార్యకర్త నాయకుడు కూడా శ్రమిస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లాలోని పార్టీ ఆఫీసులో కానివ్వండి, మరి అదేవిధంగా వాడవాడల ఈ జిల్లాలో ఆ మహానాయకుని విగ్రహాలకి పూలమాలలు వేసి వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలను కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ జిల్లాలో చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఏవైతే ఆయన ప్రజలకి ఇది అవసరం అని చెప్పి మొదలు పెట్టాడో సంక్షేమ కార్యక్రమాలు, వాటిని ఏ ఒక్కదాన్ని కూడా తీసేసేదానికి వీలుగానటువంటి పరిస్థితుల్లో ఆ రోజు పెట్టి ఆయన ఈ దేశానికి కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా మనం కూడా ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయటం మనకు ప్రజలకు మంచి చేసిన వాళ్ళం అవుతామని వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని దార్శనికుడిగా తీసుకోవటం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఆయన అకాల మరణం పట్ల దేశం యావత్తు చింతిస్తూ ఆ రోజు తదుపరి జరిగినటువంటి పరిణామాల్లో తండ్రి ఆశయాలను కొనసాగించాలనేటటువంటి ఆలోచనతో, వారికన్నా మిన్నగా పని చేయాలి అని అనేటటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడు అడుగుజాడలలోనే నడవటం జరిగింది. మరి ఆ కార్యక్రమాలు ఏవైతే ఆ రోజు అత్యధికంగా పేదలకి ప్రాధాన్యత ఇచ్చి రాజశేఖర రెడ్డి గారు విద్య, వైద్యం, అదేవిధంగా రైతులు, అన్ని వర్గాల ప్రజలకి, అన్ని వివిధ శాఖల ప్రజలకి కూడా ప్రతి ఒక్కరికి, కార్మికులకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎంతో ఈ రోజుకి తలుసుకునే విధంగా కరెంటు బకాయిలు తీసివేయటం కానివ్వండి, ఉచిత కరెంట్ ఇవ్వటం కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్గా ఒకటి కాదు, ఏ వర్గానికి ఆ వర్గానికి అయ్యా మేము ఇది చేస్తున్నామని ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేదలకు ఏ విధంగా సహాయపడగలడు అనే దానికి ఒక గుర్తుగా చిరస్థాయిగా మిగిలిపోయినటువంటి వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి అడుగుజాడల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ప్రజలకి ఎల్లవేళలా ఆయన ఆశయాలని దగ్గరకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మనవి చేస్తూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.